Hi friends, welcome to our channel Bujji Creation. Bigg Boss season నైన్లో Thanuja and Kalyan గురించి చాలా అంటే చాలా వార్తలు, చాలా వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే కళ్యాణ్ విన్ అయ్యాక తనూజాని మర్చిపోయాడని చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, నేను నిజాలు అంటే నాకు అనిపించిన నిజాలు చెప్తున్నా, కొంచెం స్పేస్ ఇవ్వండి, కొంచెం టైం ఇవ్వండి, కొంచెం అంటే కొంచెం పేషెన్స్గా ఆలోచించండి, అంటే కొంచెం ఓపిక పట్టండి. వాళ్ళు వచ్చి టూ డేస్ అయింది. టూ డేస్ తర్వాత కళ్యాణ్ మూడు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఒకటి ఆ రాజా టేస్టీ రాజా ఆ ఛానల్కి సంబంధించిన ఒక ఆయనకి ఇచ్చాడు. కాకినాడ పిల్ల అనే ఛానల్కి ఒక ఒక ఛానల్కి ఇచ్చాడు. తర్వాత వచ్చి బజ్. ఈ మూడు ఇంటర్వ్యూలే తను ఇచ్చింది. ఇంతవరకు ఇంక ఏ ఇంటర్వ్యూలోకి తను రాలేదు. ఈ మూడు ఇంటర్వ్యూల గురించి నేను కరెక్ట్గా చెప్తాను. ఏమేమి అన్నాడు, ఏమేమి చేశాడు. కళ్యాణ్ తనకి గేమ్ పరంగా హెల్ప్ చేయలేదు, తనూజ ఆ తనూజ హెల్ప్ చేసింది కదా గేమ్ పరంగా, తను అక్కడ మారిపోతున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నాడు అని చాలా మంది మాట్లాడుతున్నారు. మీరు కళ్యాణ్ని వెనకేసుకొని వస్తున్నారు, మీరు కళ్యాణ్ వీడియోస్ పెట్టకండి అని. నా ఫాలోవర్స్ నాలాగా ఆలోచిస్తారు అనుకుంటున్నానండి నేను ఇప్పుడు దాకా. కానీ నా ఫాలోవర్స్ ఇంత నెగిటివిటీ టూ డేస్లో టూ డేస్లో ఇంత నెగిటివిటీ పెంచేసుకుంటారు అంటే మీ ఇద్దరు వాళ్ళిద్దరిని నిజంగా అభిమానించారా, అభిమానించలేదా, అసలు అర్థం చేసుకున్నారా, అర్థం చేసుకోలేదా? నాకు చాలా అంటే చాలా కన్ఫ్యూషన్ గా ఉంది. ఇప్పుడు నేనేమంటానంటే, ఒక మనిషి, ఒక సామాన్యమైన మనిషి, ఒక అంటే ఇప్పుడు నేనే తీసుకోండి, ఒక ఇంట్లో ఉండే ఒక అమ్మాయిని సడన్ గా నాకు ఒక ఏమంటారు ఒక కోటి రూపాయలు వచ్చి పడిపోతుంది నా మీద. పడిపోయినప్పుడు నాకేం చేయాలో అర్థం కాదు, ఎలా మాట్లాడాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. ఇది నేను అతన్ని వెనకేసుకొని రావటం కాదు, అతను నాకేమన్నా పిఆరా గిఆరా అండి ఇలాంటివన్నీ నాకు తెలియదండి. నా ఛానల్ పెట్టాక మీకు చాలాసార్లు చెప్పాను, వాళ్ళిద్దరిది ఆ బిగ్ బాస్ లోనే నేను చూడటం, ఆ బిగ్ బాస్ లో వాళ్ళిద్దరి పేరు నచ్చి మీకు ఎలా నచ్చిందో నాకు అలా నచ్చి నేను వీడియోస్ పెడుతున్నాను, అంతేకాని నాకు ఈ పిఆర్లు అన్నా ఇవన్నా కూడా నేను తెలియదు. తన్ని వెనకేసుకొని రావడానికి నేను ఎవరినన్ని ఎవరినండి. కానీ ఇక్కడ ఏంటంటే నేను తనూజాని కళ్యాణ్ని ఇష్టపడ్డ ఒక వ్యక్తిగా అప్పుడే నేను వాళ్ళని ఒక ఒక నెగిటివిటీ థాట్లో చూడలేను. ఎందుకంటే వాళ్ళకి నేను కొంచెం టైం ఇస్తాను. టైం ఇచ్చాక మాటలు బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి, వచ్చేదాన్ని బట్టి నేను ఆలోచన ఇస్తాను. నా ఫాలోవర్స్ కూడా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు నా మాటలు వింటారు కదా, ఇలానే ఉంటారేమో అని అనుకున్నాను. కానీ మీరు ఇంత నెగిటివిటీ చేస్తున్నారు అంటే బాధేస్తుంది నాకు, నిజంగా చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇప్పుడు కళ్యాణ్ ఎందుకు ఎందుకు ఆ ఇంటర్వ్యూలో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఇంటర్వ్యూలో చెప్పారని అడుగుతున్నారు. నేను క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ క్లారిటీగా చెప్పే ముందు మీరు ఈ చా వీడియోని చూసి లైక్ చేయండి. లైక్ చేయకపోయినా పర్లేదు, ఆ నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చే స్ప్రెడ్ చేయడం అనేది ఆపండి ప్లీజ్. టైం ఇవ్వండి, ఎవరికైనా కొంచెం టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు విషయంలోకి వద్దాం. కళ్యాణ్ ఫస్ట్ ఇచ్చిన బజ్లో ఇంటర్వ్యూ గురించి నేను చెప్పాను. బజ్లో ఏమన్నాడంటే, నాకు మానసికంగానే హెల్ప్ చేసింది, నేను ఈ స్థాయికి వచ్చానని కోట్ల మంది చూసే టీవీ ముందు తను చెప్పాడు తన గురించి. The queen, lady queen అని తను ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇంకా అంతకన్నా ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నాను, తనూజ ఫ్యామిలీ అట్ట ఇట్లాంటి ఫ్యామిలీ కాదు. అంటే ఒక స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉండే, అంటే ఒక కఠినంగా ఉండే వాళ్ళ డాడీ గురించి చెప్పాలంటే చాలా కఠినంగా ఉండే ఒక మనిషి. ఎనిమిది వాళ్ళ అమ్మాయి సినిమాల్లోకి నాటకంలోకి వచ్చింది, ఫిలిం ఇండస్ట్రీలోకి వచ్చిందని ఎనిమిది సంవత్సరాల నుంచి మాట్లాడట్లేదంట. అలాంటి నాన్నగారు ఉన్నప్పుడు వీళ్ళిద్దరు లోపల ఎన్ని మాట్లాడుకొని ఉంటారు వాళ్ళ ఫ్యామిలీస్ గురించి. బయటకు ఎలా వెళ్ళింది అనే సంగతి వీళ్ళకి తెలియదు. బయటకు వచ్చాక వీడియోస్ చూసుకున్నారో అక్కడ చూసుకున్నారో నాకు అనవసరం, అది, అది తెలియదు, ఇంకా చూసుకున్నారో లేదో. కానీ లోపల చాలా మాట్లాడుకొని ఉంటారు కదా. బయటకు వెళ్ళినాక మనం ఇలా ఉండాలి, మన ఫ్యూచర్ చూసుకోవాలి, న్యూ ఫ్యూచర్ చూసుకోవాలి అనేది కూడా చూసుకోవాలి కదా. ఇంకొక ఇంకొకటి ఏంటంటే వాళ్ళ నాన్న సరే కళ్యాణ్ నమ్మలేదు. కళ్యాణ్ నాన్నగారు ఇంటర్వ్యూ చూసారండి, దాంట్లో తనుజ గురించి ఎంత బాగా చెప్పాడంటే కళ్యాణ్ నాన్నగారు, తనుజ మా అబ్బాయికి నిజాయితీగా సపోర్ట్ చేసింది, శ్రీజ ప్రియా వెళ్ళిపోయాక తను ఒక దారిలో పెట్టింది తనుజ అని వాళ్ళ నాన్నగారు చెప్పారు. మీరు ఆ ఇంటర్వ్యూ కూడా నమ్మలేకపోతున్నారా? సరే ఇప్పుడు ఇప్పుడు కళ్యాణ్ ఎందుకు అలా చెప్పాడో నేను చెప్తాను. ఇక్కడ తనకి ఎవరు లేరు, ఆ ఇంట్లో ఒక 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 ఫీల్డ్ లో ఉన్నారు వాళ్ళు. అక్కడ ఎవరు జనాలు గినాలు కానీ ఎవరు తను వాళ్ళ తన డిస్టర్బ్ చేసే వాళ్ళు కానీ లేరు. వాళ్ళు ఒక ఫీల్డ్ లో ఉన్నారు, ఆ ఫీల్డ్ ని ఎంజాయ్ చేశారు. అంటే ఆ అక్కడ ఉన్నట్టు నాకు మోర్ దెన్ ఫ్రెండ్, తన దృష్టిలో ఇప్పుడు కూడా తను మోర్ దెన్ ఫ్రెండే, తను బయటికి చెప్పట్లే. ఎందుకంటే దానికి కారణం తనూజ. తనూజ ఎందుకంటే తనూజ మోర్ దెన్ ఫ్రెండ్ అయినప్పుడు అన్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్క ఛానల్లో మీరు ఎలా చెప్తున్నారంటే వాళ్ళ అమ్మా నాన్న కూడా పక్కన పడేసి, లేకపోతే ఆ తనకి బయట నుంచి ఓట్లు వేసిన వాళ్ళని కూడా పక్కన పెట్టేసి తనూజని ఒక్కదాన్నే నెత్తిన పెట్టుకోవాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. చాలా తప్పండి అది, అది చాలా తప్పు. తను బయట నుంచి హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, లోపల తను సపోర్ట్ చేసింది, గేమ్స్ సపోర్ట్ చేసింది, అన్ని చేసింది. తను ఎక్కడ తను నిజాయితీగా లేదు, తను నాతో ఉండట్లేదు, ఉండలేదు, నన్ను నన్ను నిజాయితీగా ఒక నాకు సహాయం చేయలేదని ఎక్కడ చెప్పలేదు. తన గేమ్స్ లో ఎందుకు అంటే ఒక మగాడిగా ఉన్న ఒక మగాడిగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇప్పుడు బయటకు వచ్చి తను కొన్ని ఛానల్స్ వాళ్ళు ఇప్పుడు తనుజకు సంబంధించిన ఛానల్స్ చూసుంటారు కదా, ఏదో ఒకటి ఆ ఆడపిల్లని అడ్డం పెట్టుకొని గెలిచాడు అన్నప్పుడు తనకి తనైన సాటిస్ఫాక్షన్ కోసం గేమ్ లో గేమ్స్ లో కాకుండా నాకు వ్యక్తిగతంగా హెల్ప్ చేసిందని అది అది వేరే వాళ్ళ ఛానల్, అది వేరే వాళ్ళ ఇంటర్వ్యూ, అది కూడా వాళ్ళ పిఆర్ ఇంటర్వ్యూ. అంటే పిఆర్ అంటే తనకి సంబంధించిన బట్టలు అన్ని పంపించిన వాళ్ళ ఛానల్ అది. అందుకే అక్కడ ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అక్కడ ఇచ్చినప్పుడు ఆయన ఫస్ట్ వాళ్ళ అన్నయ్య ఎవరో ప్రశాంత్ గారో ప్రసాద్ గారో నాకు అర్థం కాలేదు ఆ ఇంటర్వ్యూలో పేరు. ఆయన పూర్తిగా బయట నుంచి మొత్తం ఆయన బట్టల దగ్గర నుంచి ఇప్పుడు కళ్యాణ్ ఉండేది కూడా వాళ్ళ ఇంట్లోనే, హైదరాబాద్ లో కళ్యాణ్ ఫ్యామిలీ ఉండేదంతా కూడా హైదరాబాద్ లో వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. మొత్తం తన డ్రెస్సెస్ కానీ షూటింగ్ ఆ బిగ్ బాస్ హౌస్ లో పంపించింది కానీ అంతా వాళ్ళేనట. ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఇంటర్వ్యూలో కూడా తనూజానే పొగిడితే వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పండి, కొంచెం ఆలోచించి. అక్కడ కూడా తను అసలు కళ్యాణ్ తనూజ గురించి ఎక్కడ నెగిటివ్ చెప్పలేదు. నాకు గేమ్ లో నేను గేమ్స్ ఆడాను, నాకు మానసికంగా తను ఇచ్చింది, మానసికంగా నేను స్లో అయినప్పుడు తను నాకు ఇచ్చింది బెస్ట్. అంటే ఇప్పుడు best friend more than friend అనేస్తాడు, ప్రతి దగ్గర తనుజాని పొగిడేసి తన పక్కన పెట్టుకుంటాడు. మీరేం చేస్తారు? వీడియోస్ ఇంకా ఎక్కువ చేస్తారు. అక్కడ తనుజ ఫ్యామిలీ ఎలాంటి సిచ్యువేషన్ లో ఉందో, వాళ్ళ నాన్న ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాడో మనకు తెలుసా? తను తనుజ గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టే ఆ విధంగా చెప్తున్నాడు అని ఎందుకు అనుకోకూడదు? ఎందుకు మీరు ఇంత నెగిటివిటీగా ఆలోచిస్తున్నారు? నాకు కళ్యాణ్ ఏమి కాడండి అసలు, నాకు కళ్యాణ్ ఎందుకు మీరు ఇంత నెగిటివ్ గా ఆలోచిస్తున్నారు నాకు అర్థం కాలేదు. ఆ కళ్యాణ్ ఏం నాకేమి ఆ బంధువు కాదు, లేకపోతే ఇంకెవరో మా ఇంట్లో వ్యక్తి కాదు. అదే నేను తనుజ తనుజ ఒక అమ్మాయిగా నాకు తనుజానే ఎక్కువ ఇష్టం. కళ్యాణ్లో నచ్చింది ఒక్క జెన్యునిటీ. మీరు ఆ జెన్యునిటీ లేదు ఫేక్ అంటే నాకు నచ్చట్లేదు. మొన్నటి దాకా కనిపించిన జెన్యునిటీ బయటకు వచ్చినాక ఒకే ఒక మాటతో ఎలా పోతుంది నాకు అర్థం కాలేదు. సరే కాకినాడ పిల్ల ఇంటర్వ్యూకి వస్తాం. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళ పిఆర్ కాబట్టి అక్కడ చెప్పింది మీరు ఓకే. ఇక కాకినాడ పిల్ల ఇంటర్వ్యూలోకి వచ్చినప్పుడు కాకినాడ పిల్ల ఇంటర్వ్యూలో తను ఒక మాట అంటది, తనూజ ఏంటి అంటే నాకు చాలా సపోర్ట్ చేసింది, అంటే గేమ్ ఎలా ఆడింది తనూజ గారు అంటే చాలా బాగా ఆడింది. చాలా అంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో చాలా అల్లారు ముద్దుగా పెరిగిందండి. చాలా సెన్సిటివ్. ఎంత బాగా చెప్తాడో తెలుసా, చాలా సెన్సిటివ్ అండి తను. చిన్న విషయానికి కూడా బాధపడిపోద్ది. కానీ అంత సెన్సిటివ్ లో కూడా తనకి మించినగా ఆటలాడింది, గేమ్స్ ఆడింది. నన్ను నన్ను నేను లోలో ఉన్నప్పుడు నాకు చాలా సపోర్ట్ చేసింది. అంటే కాదు బయట కన్నింగ్ గేమ్ ఆడింది, మిమ్మల్ని వాడుకుందంటే లేదండి, లేదంటే లేదండి, తను చాలా జెన్యూన్ పర్సన్ అండి, నాకు చాలా జెన్యూన్ గా హెల్ప్ చేసిందని చెప్పాడు. గేమ్స్ అన్నవి ఏంటంటే ఇప్పుడు తనుజ లేకపోతే, తనుజ ఆ గేమ్ లో ఉంటే తనుజ ఎవరికి హెల్ప్ చేయదు, వాళ్ళ డాడీకి కూడా హెల్ప్ చేయదు. తర్వాత తను వాళ్ళు ఎప్పుడు ఎక్కువ కనెక్ట్ అయ్యారంటే ఆ ఆ ఇసుక అదే లాస్ట్ ఫైనల్ టాస్క్ అప్పుడు చాలా హెల్ప్ హెల్ప్ చేసింది. అంటే మోరల్ గా తను మోరల్ గా హెల్ప్ చేసింది గేమ్ లో. తనకి ఆ బాల్ కొట్టేటప్పుడు కూడా ఆ తర్వాత కాసేపు ఆగి చేనొప్పి కాసేపు కామ్గా ఉంది, కానీ ఇచ్చింది, సపోర్ట్ ఇచ్చింది. కానీ ఎంతగా నేను డిపెండ్ అయిపోయాను తన మీద అని అన్ని తనకు తెలుసు. కానీ అది ఒప్పుకోలేడు కదా. తను ఒప్పుకున్నా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమని చెప్తారంటే, నువ్వు మరీ గేమ్స్ కూడా నాకు తనే హెల్ప్ చేసింది, తనే హెల్ప్ చేసింది అని చెప్పకు, బాగుండదు, నువ్వు గేమ్ ఆడిన గేమ్స్ దగ్గరైనా కొంచెం చెప్పని చెప్పుంటారు, ఎవరికో చెప్పుంటారు కదా. ఎలా అండి, తను తను జెన్యున్ పర్సన్, నాకు జెన్యున్ గా హెల్ప్ చేసింది, నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ తనే అని చెప్తున్నాడు. మోర్ దెన్ బెస్ట్ ఫ్రెండ్ అని అక్కడ అన్నారు, ఇక్కడ only best friend, more than best friend అనే హౌస్ లో అన్నాడు, బయటకు వచ్చినాక బెస్ట్ ఫ్రెండ్ అంటే ఇది మాత్రం కేవలం తనుజ కోసం అంటున్నాడు. ఇక్కడ వాళ్ళ నాన్నగారు ఇంటర్వ్యూ చూద్దాం. వాళ్ళ నాన్నగారు ఇంటర్వ్యూకి వచ్చినాక కళ్యాణ్ మీరు ఆర్మీకి మళ్ళీ పంపిస్తారంటే నేను పంపిస్తానండి, నేను కళ్యాణ్ వెళ్తాడు, వెళ్ళి ఆర్మీకి వెళ్ళి అక్కడ వాళ్ళ పరిస్థితి చూసి వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఏదైనా మంచి ఆఫర్ వస్తే తన ఇష్టం, కానీ ఇప్పుడైతే ఆర్మీకి వెళ్తారని చెప్పారు. సరే, తనూజ గురించి మీ అభిప్రాయం అంటే చాలా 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 మంచి అమ్మాయి అమ్మ, మా అబ్బాయికి చాలా అంటే చాలా హెల్ప్ చేసింది, చాలా జెన్యున్ గా సపోర్ట్ చేసింది. తన తనూజ ఆట గురించి చెప్పండి అంటే తనూజ ఆట చాలా బాగా ఆడింది, మా అబ్బాయి కాకపోతే నేను తనూజ విన్నర్ అవుతుంది అనుకున్నాను. మమ్మల్ని తనూజ వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీని చెల్లె అమ్మని చెల్లెల్ని మాతోనే మేమంతా ఒక్క దగ్గరే ఉన్నాము, ఒక్క రూమ్ లోనే ఇచ్చారు మాకు రన్నర్ అనే దానికి. మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు, చాలా మంచోళ్ళు. తనూజ కూడా బయటకు వచ్చినాక ఎంత బాగా మాట్లాడిందో కిందకు వచ్చినాక మాతో అని అంత జెన్యున్ గా వాళ్ళ ఫాదర్ కూడా చాలా హెల్ప్ చేసింది. మా అబ్బాయికి ఇలా ఉండడానికి కారణం తనూజానే అని చెప్తున్నప్పుడు మనం అన్నిట్లో బ్యాడ్ ఎతకటం చాలా తప్పండి, చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం అనేది తప్పు. చూద్దాం, ఒక్క టెన్ డేస్ వన్ వీక్ ఓపిక పట్టండి, ఓపిక పడితేనే కదా తన క్యారెక్టర్ అనేది బయటకు వస్తుంది. వీడియోస్ చేయొద్దనడానికి మీరు ఎవరండి? ఫస్ట్ నుంచి నేను నన్ను కళ్యాణ్ వీడియోస్ చేయొద్దు మీరు అని చెప్పడానికి ఎలా ఉంటుందో తెలుసా, చాలా బాగాలేదు అసలు, చాలా బాధేస్తుంది నన్ను మీరు వీడియోస్ చేయొద్దు కళ్యాణ్ గురించి అంటుంటే. మీలాగా నేను వెంటనే ఒక ఒపీనియన్కి వచ్చేయలేను, నా స్వభావం అది. నేను టైం ఇస్తాను, ఒక మనిషికి టైం ఇస్తాను, మారేదానికి టైం ఇస్తాను, ఆ మనిషిని అర్థం చేసుకునే దానికి టైం ఇస్తాను. అంతేకాని వెంటనే ఆ మనిషి ఇలాంటి వాడు బయటకు వచ్చి ఇలా తిప్పేశాడు. ఒక ఛానల్లో ఇప్పుడు గేమ్ గురించి చెప్పలేదు, తను మోరల్ గా నాకు సపోర్ట్ ఇచ్చిందని చెప్పాడా లేదా, ఉందా లేదా? అంతేకాని ఈ వీడియో నాకు ఎంత జలుబు చేసింది, ఎంత ఫీవర్ ఉన్నా కూడా నాకు వచ్చిన కామెంట్ చూసి నాకు బాధేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ మూడు ఇంటర్వ్యూలు చూడండి మీరు. కళ్యాణ్ వాళ్ళ నాన్న ఇచ్చిన ఇంటర్వ్యూ, కళ్యాణ్ కాకినాడ పిల్ల ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి. కళ్యాణ్ పిఆర్ వాళ్ళు చేసిన ఈ వీడియో మాత్రం చూడకండి, అక్కడ చాలా కట్ చేసేస్తాడు. అక్కడ ఆ ఇంటర్వ్యూలో కూడా తను చాలా అంటే చాలా డల్ గా ఉన్నాడు, మీరు గమనిస్తారో లేదో. అండ్ ఇంట్లో ఉన్నట్టుగా తను బయట లేడు. ఇప్పుడు గీతు రాయ్ వీళ్ళందరూ తను ఉన్న రూమ్ ఇంటి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పోయి సెలబ్రేషన్ చేశారు, కానీ తను వచ్చి వీళ్ళతో కలిసి సెలబ్రేషన్ చేయలేదండి. అండ్ తనూజ వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ ఆ చెల్లెలికి కొత్తగా పెళ్ళైంది, వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేయాలని ఉంటుంది. కానీ తనుజ ట్వీట్ పెట్టింది చూసారా? దాంట్లో ఏముంది? నా ప్రేమ, నా ఏడుపు, నా అంతా, నా సంతోషం అంతా బిగ్ బాస్ లో నాది నటన కాదు, నిజం. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా ప్రేమ, నా బాధ అంతా నిజం. స్టార్ట్ అయింది నా జర్నీ. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ అయింది, ఇప్పుడు దాకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది నా జర్నీ. మీరు చూస్తారు, మీతో కలిసి నా జర్నీ, ఇంకా నీతో కలిసి నా జర్నీ ఇంకా పంచుకోవాలని ఉంది అని ఒక ట్వీట్ చేసింది. మీరు చూడండి, చదవండి. వెంటనే ఒక డిసిషన్కి వచ్చేసి వెంటనే నెగిటివ్ స్ప్రెడ్ చేసేసి ఆ అబ్బాయికి ఉన్నదే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మరి ట్వంటీ సెవెన్ ఏజ్ ఎంతో, చాలా మెచ్యూర్డ్గా ఉన్నా కూడా చాలా చిన్నతనం, అల్లరి చేసేతనంలో తను ఎలా మాట్లాడాలో, ఎలా ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో తను ఉన్నాడు. అలాంటప్పుడు తను కొంచెం కుదురుగా ఉండనివ్వండి. ఇంత నెగిటివిటీ చేయడం అనేది చాలా అంటే చాలా రాంగ్ అంటున్నాను. నాకు కళ్యాణ్ బంధువు కాదు, కళ్యాణ్ ఇది కాదు, వాళ్ళిద్దరూ ఆ ఇద్దరు పేరు అంటే ఇష్టం కాబట్టి నేను ఇంతగా చెప్తున్నాను. అప్పుడే నెగిటివిటీ స్ప్రెడ్ చేయకండి. ఈ రోజు తనూజ బజ్ విన్నాక తనుజ గురించి, తనుజ కళ్యాణ్ గురించి ఏమనుకుంటుందో ఆ విషయం కూడా బయటకు వస్తుంది. ఎందుకంటే తనుజ బయటికి ఇప్పటివరకు ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు. మనకి బజ్ బజ్లో తనుజ చెప్పే వివరాలను బట్టి తనుజ మనిషిలో కళ్యాణ్ గురించి ఏమనుకుంటుందో తెలుస్తుంది. ఫ్రెండ్ అన్నాడంటే వాళ్ళిద్దరిని అక్క చెల్లెలు అన్నాడు, ఈ అమ్మాయిని బెస్ట్ ఫ్రెండ్ అన్నాడంటే ఫ్రెండ్షిప్ నుంచి ఏదైనా ఒక బంధం మొదలవుతుందండి, అర్థం చేసుకోండి. ఇంకెంతకన్నా నేను దీని గురించి వీడియోస్ చేస్తే మరీ దారుణంగా ఉంటుంది. ఓకేనండి, అర్థం చేసుకుంటారని, వీడియో మొత్తం వింటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు కళ్యాణ్ తనూజ వీడియోకి సంబంధించిన వీడియోస్ ఆ రూ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వీడియోస్ నేను ఇక్కడ పెట్టలేను కాబట్టి అక్కడ మీకు కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చున్నాను, ఐడి ఫాలో అవ్వండి, అక్కడ పెడతాను videos. Thank you, thank you so much ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నందుకు. అంతేకాని నన్ను వీడియోస్ చేయొద్దు అని చెప్పకండి, నాకు చాలా బాధేస్తుంది వీడియోస్ చేయొద్దు అంటే.